తన ఆస్తిని బట్టి, తన ఐశ్వర్యమును బట్టి అతను ఎంతగానో గర్వముతో ఉండేవాడు. అయితే ఈ ధనవంతుడు ఏం చేస్తున్నాడంటే, ప్రతిరోజు దేవుడు లేడనుకొని తన ఇష్టానుసారంగా పేదలను కనికరించకుండా, బీదవారికి ఏమి ఇవ్వకుండా, తన వద్దకు వచ్చిన వారికి కూడా ఏమి తన ప్రేమను దేవుడు ఏమంటున్నాడంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, నీ దేవుడైన యెహోవాను మొదటగా ప్రేమించి తర్వాత నీ పొరుగు వారిని ప్రేమించినట్లయితే మీరు ధర్మశాస్త్రమును నెరవేర్చిన వారవుతారు. అయితే ఈ ధనవంతుడు, ఇక్కడ ఉన్న ధనవంతుడు ఏం చేస్తున్నాడంటే, మొదటిగా మనము రోమీలు 13 ఇక్కడ ఒక ఆజ్ఞను మనము యేసు ప్రభు వారు చెప్పిన మాటలను రోమీలకు రాసిన పత్రిక 19:8 ఇక్కడ ఈ మాటలు రోమీలు చదువుకున్న తర్వాత మరలా మనము లూకా సువార్తలోకి వస్తాం. 13:8 నుండి 10 వరకు. Romans chapter 13 verse 8 to 10.
ఒకని నొకడు ప్రేమించుట విషయంలో
ఒకడినొకడు ప్రేమించుట విషయములో
తప్ప మరేమియు
తప్ప మరేమియు
ఎవనికిని అచ్చి ఉండవద్దు.
మరి ఎవరికి ఏదియో అచ్చి ఉండకూడదు.
పొరుగువానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రము నెరవేర్చువాడు.
పొరుగు వారిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చువాడు. ఇక్కడ రోమీలు 13:8లో రాయబడిన మాటలు మరలా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ పొరుగు వారిని అంటే మొదటిగా దేవుణ్ణి మనం ప్రేమించాలి, తర్వాత పొరుగు వారిని ప్రేమించాలి. నీవు దేవుని ప్రేమిస్తున్నావు అనుటకు రుజువు ఏంటంటే నీవు పొరుగువారిని కూడా ప్రేమిస్తున్నావు. నీవు పొరుగువాన్ని ప్రేమించకపోతే నీవు నీ దేవుణ్ణి ప్రేమించడం లేదు. అయితే ఈ యొక్క ధనవంతుడు అతను దేవుని ప్రేమిస్తున్నాడేమో, కానీ తన పొరుగువాన్ని ప్రేమించలేకపోయాడు. కాబట్టి తను నిద్రించిన తర్వాత అతను కళ్ళు తెరిస్తే ఆయన ఎక్కడ ఉన్నాడంట? అగ్నిగుండంలో ఉన్నాడంట. చాలామంది నరకము, ఈ అగ్నిగుండము, ఈ యొక్క పరలోక రాజ్యము ఉంటుందో లేదో అని చాలామంది వారు అనుకుంటారు. కానీ ఇక్కడ క్లియర్గా రాయబడిన మాటలు దేవుడు యేసుప్రభు వారే ఇక్కడ మనతో మాట్లాడారు. లూకా సువార్త 19:19 నుంచి 31 వరకు, 16వ అధ్యాయం, Luke chapter 16 verse 19 to 31.
ధనవంతుడొకడుండెను.
ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు
అతడు ఊదారంగు బట్టలను,
ఊదారంగు బట్టలను,
సన్నపు నార వస్త్రములను
సన్నపు నార బట్టలను,
ధరించుకొని ప్రతిదినము బహుగా
వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా
సుఖపడుచుండువాడు.
సుఖపడుచుండువాడు.
లాజరు అను ఒక దరిద్రుడుండెను.
లాజరు అని ఒక దరిద్రుడు ఉండెను.
వాడు
అయితే ఇక్కడ మొదటిగా ఎవరున్నారు? ఒక ధనవంతుడు. ప్రతిరోజు వాడు ఊదా రంగు బట్టలను వేసుకొని, సన్నపు నారను లెనిన్ డ్రెస్ వేసుకొని, మంచి వస్త్రములను ధరించుకొని ప్రతిరోజు వాడు సుఖపడుతున్నాడు. అయితే ఒక లాజరు బిచ్చవాడు అతని వద్దకు వచ్చి ఏదైనా ఒక రొట్టె ముక్క వేయమన్నప్పుడు అతడు ఇయ్యలేకపోయాడు. దేవుని ప్రేమిస్తున్నాడు, కానీ ఇక్కడ ప్రజలను, తన వ్యక్తులను, తన సహోదరులను అతను ప్రేమించలేకపోయాడు. చదువు.
లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను.
లాజరు అనే ఒక దరిద్రుడు ఉండెను.
వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంట వాకిటి పడి ఉండెను.
వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట పడి ఉండెను. వాడు ఎక్కడ ఉన్నాడట? ఈ ధనవంతుడు చాలా డబ్బుంది కదా, మరి నాకు ఏమన్నా ఇస్తాడేమో, నాకు ఏదైనా ఆహారానికి ఇస్తాడేమో అని ఈ యొక్క ధనవంతుని ఎదుటనే, ధనవంతుని గుమ్మం వద్దనే ఈ యొక్క భేదవాడైన ఈ లాజరు అక్కడ ఉన్నాడు.
అతని బల్లము మీద నుండి
అతని బల్ల మీద నుండి
పడు రొట్టె ముక్కలతో
పడు రొట్టె ముక్కలతో
ఆకలి తీర్చుకొన గోరెను.
ఆకలి తీర్చుకోగొనెను. అయితే ఏదైనా అతను పెడతాడేమో ఆహారము, నేను తినొచ్చేమో, ధనవంతుడు కదా, ఇతని ద్వారా చాలా డబ్బు ఉంది, చాలా ఆస్తుంది, చాలా ఆహారం ఉంటుంది, కాబట్టి నాకు ఏదైనా పెడతాడేమో అని ఈ లాజరు ప్రతిరోజు ఆయన గుమ్మం వద్ద వెయిట్ చేస్తున్నాడు.
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులను నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్ము ఆనుకొనుటకు కొనిపోబడెను.
అయితే ఈ దరిద్రుడు ఏమైందంటే ఒక సమయం వచ్చింది, అందరూ వెళ్ళిపోవాల్సిన సమయం వచ్చింది. అయితే ఈ ధనవంతుడు కూడా నిద్రించాడు, ఈ యొక్క లాజరు కూడా చనిపోయాడు. అందరూ చనిపోయిన తర్వాత ఆ కాలంలో వారు నిద్రించిన తర్వాత అబ్రహాము ఎక్కడున్నాడు? పరలోక రాజ్యంలో అబ్రహాము. అయితే ఈ ధనికుడు ఎక్కడికి వెళ్ళాడో చూద్దాం.
ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను.
అయితే లాజరు చనిపోయాడు, ఇక్కడ ధనవంతుడు చనిపోయాడు. అయితే లాజర్ ఎక్కడికి వెళ్ళిపోయిండు? లాజర్ ఎక్కడ వెళ్ళిండు?
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి పరలోకానికి కొనిపోబడ్డాడు.
అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
అంటే పరలోకం అనగా అక్కడ లేమి ఉండదు, అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, ఆహారము నీకు కావాలి అనే ఆ తలంపు ఉండవు. అక్కడ సమృద్ధి, నీవు ఎప్పుడైనా ఏమైనా తీసుకొని తినొచ్చు, అలాంటి ఆహారం కూడా ఉంటుంది. కానీ అక్కడ ఆకలి వేయదు, అంత సంతోషము, సమాధానము, రోగం ఉండదు. ఇక్కడ ఈ వ్యక్తికి లోకంలో ఉన్నప్పుడు ఈ దరిద్రునికి కురుపులతో అనారోగ్యంతో ఉండేవాడు. అయితే ఈ పరలోకంలో అతను మహిమ శరీరాలు కలిగి ఏ వ్యాధి లేకుండా, ఏ ఆకలి దప్పి లేకుండా మంచి ఆరోగ్యంతో అబ్రహాము రొమ్మున ఆనుకుంటున్నాడు.
ధనవంతుడు కూడా చనిపోయి
ధనవంతుడు కూడా చనిపోయాడైతే
పాతిపెట్టబడెను.
పాతి పెట్టబడెను.
అప్పుడతడు పాతాళంలో బాధపడుచు
అప్పుడు అతడు పాతాళంలోకి బాధపడడానికి వెళ్ళాడంట. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నప్పుడు సుఖిస్తూ ఇతరులను లెక్క చేయకుండా, ఇతరులను ప్రేమించకుండా, కనికరము చూపించకుండా, ఆ లాజరు మీద కనికరము చూపించి ఆహారం పెట్టకుండా అతన్ని పట్టించుకోలేదు భూమి మీద ఉన్నప్పుడు. ఇతనైతే సంతోషముతో ఆ యొక్క లెనిన్ డ్రెస్ వేసుకొని మంచి వస్త్రములను ధరించుకొని ప్రతిరోజు సుఖిస్తూ ఉండేవాడు. అయితే చనిపోయిన తర్వాత అతని కళ్ళు ఎక్కడ తెరిచాడంటే పాతాళములో కళ్ళు తెరిచి
పాతాళంలో బాధపడుచు కనులెత్తి దూరము నుండి అబ్రహామును
కనులెత్తి చూస్తున్నప్పుడు పైన అబ్రహాము, లాజరు,
అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి,
అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజరును కూడా చూస్తున్నాడు. పరలోకంలో వారు సంతోషంగా లాజరు అబ్రహాముతో ఉన్నప్పుడు ఈ యొక్క ధనవంతుడు వేదన పడుతూ ఈ యొక్క నరకంలో వేదన పడుతూ పాతాళంలో ఉన్నాడు.
తండ్రివైన అబ్రహామా,
తండ్రి అయిన అబ్రహామా,
నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి
నాయందు కనికరపడి లాజరు యొక్క వేలి కొనను నీళ్ళలో ముంచి
నా నాలుక కన్ను
నా నాలుకను తడుపుమని అంటున్నాడు, చల్లార్చుమంటున్నాడు.
చల్లార్చుటకు లాజరును పంపుము.
ఇక్కడ లోకంలో ఆ యొక్క నరకములో ఆ వేడి అగ్ని జ్వాలలతో ఉన్నప్పుడు ఈ యొక్క మనము చూసుకున్నట్లయితే కొంచెము ఎండాకాలం వస్తేనే చాలామంది ఆ ఎండకు తట్టుకోలేరు. ఫ్యాన్లు ఉన్నా కూడా ఏసీ ఉన్నా కూడా తట్టుకోలేరు. అయితే ఈ ధనవంతుడు భూమి మీద ఉన్నప్పుడు ఫ్యాన్లు, ఏసీలు అంతా భోగము అనుభవించాడు, కానీ పరలోకముకు వెళ్ళలేకపోయాడు. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. నీ దేవుణ్ణి ప్రేమించినట్లయితే నువ్విద్దరిని, దేవుణ్ణి పొరుగు వారిని నువ్వు ప్రేమించినట్లయితే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించినట్లయితే అప్పుడు నీ పరలోక రాజ్యంలోకి నువ్వు వెళ్తావు. అయితే ఇక్కడ ఈ ధనవంతుడు ఆ లాజర్ను ప్రేమించలేక ఒక అప్పము కూడా, ఒక రొట్టె ముక్క కూడా ఆయనకు వేయకుండా తను నరకంలోకి వెళ్ళిపోయాడు. ఆ నరకంలో ఎలా ఉందంటే,
నేను ఈ అగ్నిజ్వాలలో యాతనపడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
నేను ఈ అగ్ని జ్వాలలతో ఏం చేస్తున్నాడంట, వేదన పడుతున్నాడట. ఈ యొక్క వేదనలో ఉన్నప్పుడు కేకలు వేస్తున్నాడు ఆ నరకంలో. ఎందుకంటే అతను దేవుని ప్రేమించిన వాడైతే అక్కడ తన సహోదరుని కూడా ప్రేమించి, సహోదరులను ప్రేమించి ఆ లాజరుకు ఒక అప్పము వేసేవాడు, ఒక రొట్టె ముక్క వేసేవాడు. కానీ రొట్టె ముక్క వేయలేదు, ఆ లాజరుని అసలు పట్టించుకోలేదు ప్రతిరోజు. ఎందుకంటే దేవుడు ఆ లాజర్ను చూశాడు, లాజర్ను కనకరించి లాజర్కి పరలోక రాజ్యం ఇచ్చాడు. కానీ ఈ ధనవంతుడు భూమి మీద సంతోషిస్తూ ఆనందిస్తూ చాలా యుగ యుగములు నేను ఈ భూమి మీదనే ఉంటానేమో అనుకున్నాడు. కానీ అతను కళ్ళు మూసిన తర్వాత, చనిపోయిన తర్వాత నరక వేదన పడుటకు ఆ యొక్క పాతాళంలోకి వెళ్ళిపోయాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మనం భూమి మీద సమస్యలతో ఇరుకులతో ఉన్నప్పటికీ నీవు దేవుని గట్టిగా పట్టుకొని ఇతరులకు మేలు చేస్తూ, నీ యొక్క పొరుగు వారిని ప్రేమిస్తూ, ఎవరికైనా ఏదైనా కావాలన్నప్పుడు ఇస్తూ, అన్ని రంగాల్లో నీవు నీ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా యుగ యుగములు శాశ్వతమైన సంతోషములోకి, ఆ యుగ యుగములు దేవునితో గడిపే ఆ యొక్క స్వర్గము, పరలోక రాజ్యమును మనకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఈ లోకము 100 సంవత్సరాల వరకే, తర్వాత ఎవరైనా దేవుని రాజ్యంలోకి వెళ్ళాలి. దేవుని రాజ్యం ఉంటుంది, ఇక్కడ నరకం కూడా ఉంది. అయితే ఎవరైతే దేవుని ఎరగక, దేవుని రాజ్యాన్ని పట్టించుకోకుండా, దేవుని ప్రేమించకుండా తన ఇష్టానుసారంగా, ఈ లాజరు ఏ విధంగా అయితే తన ఇష్టానుసారంగా వెళ్ళినప్పుడు ఆయన కళ్ళు మూసినట్లయితే, ఆయన కళ్ళు తెరిస్తే నరకములో వేదన పడుతున్నాడు. ఆ యొక్క మహా అగాధములో అగ్ని జ్వాలల ద్వారా అతను కొట్టుమిట్టాడుతూ ఆ ఒక చుక్కాన నా నాలుకను తడపండి అని అబ్రహాంతో మాట్లాడుచున్నాడు. అయితే ఈ అబ్రహాం ఏమంటున్నాడో చూద్దాం. అయితే ఆ నాలుక తడపొచ్చా, తడపలేమా? మరి వేదనలోకి వెళ్ళిన తర్వాత మరలా వారికి విడుదల వస్తుందా లేదా?
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు
నీకిష్టమైనట్లు సుఖము అనుభవించితివి.
నీకు ఇష్టమైనట్లు సుఖమును అనుభవించావు.
అలాగునే లాజరు కష్టమును అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము.
అలాగనే లాజరు కష్టం అనుభవించాడు. తర్వాత నువ్వు జ్ఞాపకము చేసుకో అంటున్నాడు. అబ్రహాం ఏమంటున్నాడు అంటే, మేము పైనుంచి అన్ని చూస్తున్నాం పరలోకం నుంచి, నీవైతే ప్రతిరోజు ఊదారంగు బట్టలు ధరించి మంచి వస్త్రములను వేసుకొని మంచిగా నీ యొక్క క్షేమాలను చూసుకుంటూ నీవు జీవిస్తూ సుఖ జీవితాన్ని అనుభవించావు. అయితే ఈ యొక్క లాజరు దరిద్రుడై ఉండి ఆయన సుఖము లేకుండా ఈ లోకంలో ఉన్నప్పుడు వేదన పడ్డాడు. కాబట్టి అతను ఇప్పుడు ఇక్కడ నెమ్మది పొందుకుంటున్నాడు. పరలోక రాజ్యంలో యుగయుగములు ఆయన నెమ్మది పొందుతూ సంతోషంగా ఉన్నాడు అంటున్నాడు.
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది,
ఇప్పుడైతే వాడు పొందుచున్నాడు, నీవైతే యాతన పడుచున్నావు, నీవైతే యాతన పడుచున్నావు.
నువ్వు యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడి నుండి మీ యొద్దకు నిన్ను వేడుకొనుచున్నాను.
అంతేకాక ఇక్కడ నుండి నీ యొద్దకు నేను వేడుకుంటున్నాను.
అందుకు అబ్రహాము
అందుకు అబ్రహాము ఇక్కడ ఏమంటున్నాడంటే, ఈ యొక్క వ్యక్తి, నేను యాతన పడుచున్నాను, నేను యాతన పడుచున్నాను కాబట్టి తండ్రి అబ్రహామా, నేను ఏ విధంగా అయితే ఇక్కడ నరకంలోకి వచ్చానో నాతో పాటు నా సహోదరులు ఉన్నారు. ఇంకా ఎంతమంది ఉన్నారట?
ఇద్దరు
అలాగనమాట మృతుల నుండి
ఐదుగురు ఐదుగురు.
ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఇంకా ఐదుగురు అన్నతమ్ముళ్ళు. వాళ్ళు కూడా ఊదా రంగు బట్టలు భరిస్తూ మంచిగా భోగాలను అనుభవిస్తూ ప్రతిరోజు సుఖిస్తున్నారంట. అయితే ఈ అబ్రహామును బతిమాలుకుంటుండు, ప్రభు అబ్రహామా, తండ్రి అబ్రహామా, పరలోక రాజ్యంలో వచ్చుటకు నా సహోదరులు ఐదుగురు ఉన్నారు, వారు కూడా ఈ వేదనకరమైన అగ్నిలోకి రాకుండా పరలోక రాజ్యంలోకి రావాలి అని ఈ యొక్క ధనవంతుడు అక్కడ అబ్రహామును వేడుకుంటున్నాడు. అయితే అబ్రహాము ఏమంటున్నాడో చూద్దాం.
అందుకు అబ్రహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలు ఉన్నారు,
అందుకు అబ్రహాము వారి యొద్ద మోషే ప్రవక్తలను ఉన్నారు,
వారి మాటలు
వారి మాటలు వినవల్లని అతనితో చెప్పెను.
వినవలెనని అతనితో చెప్పగా,
అంటే దేవుడు ఒక మాటను నీవు విన్నట్లయితే, అంటే అక్కడ అద్భుతము ఇవన్నీ చాలా సార్లు జరుగుతున్నాయి, కానీ వారు గమనించలేదు. ఎందుకంటే వారు మాటను నమ్మని వారై ఉన్నారు. ఈయన మాటను నమ్మనప్పుడు ఎన్ని అద్భుతాలు జరిగినా, ఎన్ని కార్యాలు జరిగినా వారు విశ్వసించలేరు. వారు దేవుని రాజ్యంలోకి ప్రవేశించలేకపోయారు, పరలోక రాజ్యంలోకి ప్రవేశించలేకపోయారు.
అదే అంటున్నారు ఇక్కడ అబ్రహాము ఏమంటున్నా అంటే, మోషే ప్రవక్తలను పాస్టర్లను ఎవరైతే ఉన్నారో దైవజనులు లోకంలో వారి మాటలను విననే లేనైతే,
వినవలని అతనితో చెప్పెను.
వారి మాటలు వింటే ఈ యొక్క నరకం నుండి తప్పించుకోబడి పరలోక రాజ్యంలోకి మీరు వస్తారు అంటున్నాడు.
అతడు తండ్రివైన అబ్రహామా,
అందుకు ఈ యొక్క ధనవంతుడు ఏమంటున్నాడు అంటే,
అందుకు తండ్రివైన అబ్రహామా, అలాగు అనవద్దు.
అలాగ అనవద్దు, మృతులో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల
మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారు మనసు పొందుదురని చెప్పెను.
వారు మారు మనసు పొందుదురని చెప్పెను. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే, మృతులలో నుండి ఒకడు వెళ్ళి నా సహోదరులతో మాట్లాడినట్లయితే, ఇప్పుడు లాజరు చనిపోయాడు, ఇప్పుడు లాజరు మరలా బ్రతికి వచ్చి నా సహోదరులు ఉన్నారు ఐదుగురు, వారి వద్దకు వెళ్ళి, ఇదిగో నేను చనిపోయాను, నీ సహోదరుడు, నేను పరలోక రాజ్యానికి వెళ్ళాను, మరి నీ సహోదరుడు నరకంలోకి వెళ్ళిపోయాడు, కాబట్టి మీరందరూ కూడా మారు మనసు పొందుడే అని అన్నప్పుడు,
అందుకతడు మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినిన యెడల
అందుకు మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలను వారు వినని యెడల
మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెనని.
మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెను. హల్లెలూయా. అంటే ఇక్కడ ధనవంతుడు ఏమనుకున్నాడంటే, ఒకడు మృతులలో నుండి లేచి నా సహోదరుల వద్దకు వెళ్ళి నా సహోదరులతో మాట్లాడుచు, ఇదిగో నేను మృతుల నుండి లేచి వచ్చాను కాబట్టి మృతులో మీ సహోదరుడు నరకంలోకి వెళ్ళాడు, నేను పరలోక రాజ్యంలోకి వెళ్ళి అక్కడ సుఖముగా ఉన్నాను, మీరు ఇక్కడ సుఖము అనుభవిస్తున్నారు. కానీ దేవుని మారు మనసు పొందుకొని బీదలకు కనికరించి, బీదలను కనికరించి, ఆహారం లేని వారికి ఆహారం పెట్టి అన్ని మీరు చేసినట్లయితే, దేవుని భయభక్తుల్లో ఉన్నట్లయితే మీరు పరలోక రాజ్యంకి వెళ్తారు. మారు మనసు పొందుడి, కనికరమును చూపించుడి అని ఎప్పుడైతే ఒకడు మృతులలో నుండి లేచి వెళ్ళి చెప్తే, నా సహోదరులు కూడా మారు మనసు పొంది వారు ఈ యొక్క నరకంలోకి, ఈ వేదనలోకి రారు కదా అని అబ్రహాముతో ఈ ధనవంతుడు అంటున్నాడు. అయితే అబ్రహాం ఏమంటున్నాడు అంటే, ఒకడు ప్రవక్తలను అపోస్తులను వారి మాటలు వినకున్నట్లయితే, వారి మాటలు విననట్లయితే, ఒకడు మృతులలో నుండి లేచి వచ్చినప్పటికీ వారు వినరు అంటున్నాడు. మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెను. అంటే నీవు నార్మల్గా దేవుని మాటలను నువ్వు దర్శించినట్లయితే, ఆ మాటలను విననట్లయితే, నువ్వు ఎన్ని అద్భుతాలు, ఒకడు మృతులలో నుండి లేచి వచ్చినప్పటికీ నీ జీవితంలో నీవు మార్పును చూడలేవు అంటున్నాడు. ఎందుకంటే వారి మనసు రూపాంతరం పొందలేదు. దేవుని మాటల ద్వారానే, దేవుని వాక్యము ద్వారానే నీ మాటలు రూపాంతరం చెందుతాయి. లేకపోతే ఒకడు మృతులలో నుండి లేచి వచ్చినప్పటికీ వారికను నమ్మరు అని లాజరు అబ్రహాము ఇక్కడ ధనవంతునితో చెప్తున్నాడు. అంటే మనం కూడా మన జీవితంలో చూసుకున్నట్లయితే చాలామంది వారు ప్రతిరోజు ఊదారంగు బట్టలు ధరిస్తూ వారు అనుభవిస్తూ వారు మంచిగా సుఖమును అనుభవిస్తున్నారు. కానీ ఎప్పుడైతే దేవుని ఎరిగి దేవుని వాక్యాన్ని తెలుసుకొని ఆయన ప్రకారము నడుచుకుంటూ బీదలకు కనికరిస్తూ మేలు చేస్తూ నిన్ను వాళ్ళని పొరుగువాన్ని ప్రేమిస్తూ దేవుని ప్రేమిస్తూ నువ్వు ఎప్పుడైతే కార్యాలను చేస్తుంటావో అప్పుడు నీవు పరలోక రాజ్యములో ఆ యొక్క వేదన లేని, ఈ లోకంలో వేదన ఉండొచ్చు, కష్టం ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు, కానీ పరలోక రాజ్యంలో యుగ యుగములు వ్యాధి లేని, మరణము లేని సంతోషమైన జీవితాన్ని నీవు పరలోక రాజ్యంలో చూడొచ్చు. యోహాను సువార్త 14:6. ఆఖరిగా ఈ వచనం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యోహాను 14:6. యోహాను సువార్త 14:6.
యేసు,
యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు.
నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
అనగా ఇక్కడ ఎవరు అంటున్నాడంటే పరలోక రాజ్యమునకు వెళ్ళాలంటే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న మాటలు యేసయ్య అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా తప్ప ఎవడను తండ్రి వద్దకు రాడు. ఈ ధనవంతుడు దేవుని ప్రేమించాడేమో కానీ దేవుని ఆ కార్యాలను, దేవుని యొక్క పనులను, దేవుని ప్రేమించి ఇతరులను ప్రేమించడము, దేవుని ప్రేమను కోల్పోయాడు. దేవునికి విధేయత కలిగి ఉండలేదు. తన ధనాన్నే ప్రేమించున్నాడు. దేవుని ప్రేమించేవారు ధనమును ప్రేమించి దేవుని ప్రేమించలేరు. ఇద్దరు కూడా రెండింటిని ప్రేమించలేరు. కాబట్టి ధనమును ప్రేమించేవారు దేవునికి వ్యతిరేకంగా ఉంటారు. దేవుడు ఇక్కడ యేసుప్రభు వారు ఏమంటున్నాడు అంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. నన్ను ప్రేమించేవారు, దేవుని ప్రేమించేవారు నన్ను ప్రేమించినట్లే ఇతరులను ప్రేమించండి.
అందరికీ మేలు చేయండి, దేవుని రాజ్యము కొరకు మీరు ప్రయాసపడుడి, ప్రేమను కలిగి ఉండుడి, నీవు ఇతరులను ప్రేమించాలి అని ఎప్పుడైతే దేవుడు ఇవన్నీ చెప్పినప్పుడు ఇక్కడ ధనవంతుడు ఈ మాటలు గ్రహించుకోలేకపోయాడు. కాబట్టి ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? నరకానికి వెళ్ళాడు. యేసు ప్రభువారిని అంగీకరించి వారి యొక్క మాటల ప్రకారము నడిచినట్లయితే నీవు పరలోక రాజ్యంలో ఉంటావు. దేవుని రాజ్యమును దేవుడు ఏమంటున్నా నేను తప్ప వేరే మార్గము లేదు, నేనే పరలోక రాజ్యానికి ద్వారము అంటున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అవునయ్యా, ఇక ఆరాధన అంతట్లో మీరు తోడై ఉన్నారు, మీరే ఘనపరుచుకున్నారు ప్రభా, నీ మాటలతో మమ్మల్ని బలపరిచారు. అవునయ్యా, నీ సన్నిధిలో మమ్మల్ని నింపినందుకు వందనాలు. ఇంకెవరైతే రాలేకపోయారో వారిని కూడా స్వస్థపరచండి, విడిపించండి. ఇంకా అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి, బంధకంలో ఉన్న వారిని విడిపించండి, అంధకార శక్తులతో బాధపడుతున్న వారిని, చీకటి శక్తులతో బాధపడుతున్న వారిని విడిపించండి. అవునయ్యా, నీకు సమస్తము సాధ్యమే. మోకాళ్ళ నొప్పులను తీసివేయండి, కాళ్ళ నొప్పులను, కీళ్ళ నొప్పులను, ప్రతి అనారోగ్యము నుండి విడుదల దయచేయండి. ప్రతి విధమైన దుష్టాత్మల నుంచి, దురాత్మల నుంచి, అంధకార శక్తుల నుంచి, అనారోగ్యం నుండి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి. కాలంలో ఉన్న వారిని విడిపించండి. అవునయ్యా, నీ యొక్క అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూస్తున్న వారి జీవితంలో కూడా నూతన కార్యములను, నూతన ఆశీర్వాదములను, నేనే జీవమును, నేనే మార్గమును, నేనే సత్యమును అన్నావు ప్రభా. పరలోక రాజ్యానికి మీరే ద్వారమును అన్నారు కాబట్టి అవునయ్యా, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నావు. మేము ప్రేమించే వారి ఉంట కృప దయచేయండి. ఇది మొదలుకొని నీ యొక్క సన్నిధిలో మేము ఫలించుటకు నీ కృప కనికరమును మా మీద మెండుగా కుమ్మరించుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.